హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు సండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. మామూలుగా మన వీడియోస్లో మీరు చూసినట్లయితే ఆదివారం రోజు ఎక్కువగా వ్లాగ్స్ రావండి. ఎందుకంటే ఆదివారం రోజు నేను ఎక్కువగా ఏ పని చెయ్యను. అంటే ఏ పని అంటే వర్క్స్ కానీ ఇంట్లో కానీ cooking అది కూడా ఎక్కువ ఏమి ఉండదు. ఏదన్నా చికెనో లేదంటే ఫిష్ కర్రీనో లేదంటే ఆ రోజు ఇంకా రెస్ట్లో ఉంటా. అంటే వీక్ మొత్తం కూడా మాట్లాడుతూనే ఉంటా, తిరుగుతూనే ఉంటా, వర్క్స్ అనేవి డబుల్ డబుల్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఆదివారం వచ్చిందంటే యూట్యూబ్ కానీ అన్నీ పక్కన పెట్టేసి కొంచెం రిలాక్సింగ్ అయితే ఉంటానన్నమాట. దానివల్ల ఎక్కువగా వ్లాగ్స్ అయితే షూట్ చేయను. చేసే పని ఏది లేనప్పుడు ఏం వ్లాగ్ ఉంటుందిలే అని చెప్పి. ఇంకా నాన్ వెజ్ కూడా అంత స్పెషల్స్ ఏమీ నేను కుక్ చేయను, అంతగా ఏం తినం కాబట్టి ఆ రోజు తెచ్చుకుంటే తెచ్చుకుంటాము, లేదంటే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. సో ఈరోజు ఏంటంటే ఒక చిన్న function అయితే ఉందండి, ఇంకా దానికోసం అయితే వెళ్ళాలి. ఇంకా అందుకని సరే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా ఎక్కువగా ఏం షూట్ చేయలేదు. సో మార్నింగ్ అండి, టైం వచ్చేసి 7 అవుతుందనమాట. ఇంకా బయట అంతా కూడా కడిగి సింపుల్గా ఆదివారం ముగ్గులు కూడా పెద్దగా ఏం పెట్టను, చిన్నగా పెడతా. కాకపోతే చిన్నదైనా కానీ మంచిగా పెట్టాలి అని చెప్పి పెట్టాను. బాగుండింది. రోజు కూడా ఇంకా పసుపు కుంకుమ కలర్స్ లాగా వేస్తూ ఉంటాను కదా, అరే చిన్న ముగ్గైనా బాగుంది కదా పెడితే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ ఓపికగా కూర్చొని పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను అనమాట. పిల్లలైతే పసుపు కుంకుమ అంటే రియల్ కాదండి, ఫేక్ కలర్స్ ఉంటాయి కదా, అంటే పసుపు కుంకుమ బయట ముగ్గుల్లో వేయకూడదు అని చెప్పేసి మన వాళ్ళే చాలామంది చెప్తూ ఉంటారు కదా, అందుకని ముందే చెప్తున్నా. పసుపు కుంకుమ కలర్స్ అయితే వేస్తున్నాను. బాగుంది కదా చూడ్డానికే కదండి మనం ఇంటి ముందు ముగ్గు పెట్టుకునేది, అదొక పాజిటివిటీ. సో అందుకని మళ్ళీ ఇంకా బాగుంది కదా చిన్న ముగ్గైనా అని కలర్స్ కూడా పెడుతున్నాను. అండ్ ఎండ అయితే స్టార్ట్ అయిపోయిందండి కరెక్ట్గా 7 నుంచి. అసలు బయట నిలబడుకోలేకున్నా, ఒకవైపు నేను ముగ్గేస్తుంటే ఒకవైపు చెమటలు వచ్చేస్తున్నాయి. సో ఇంకా చుక్కలు కనిపిస్తాయి అనమాట, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి. సో నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గు పెట్టడం అయిపోయింది. అండ్ మొక్కలకి మార్నింగే వాటరింగ్ కూడా చేస్తూ ఉన్నాం అనమాట. సురేష్ గారు అయితే చేస్తూ ఉంటారు. అండ్ తన మొక్కలు నీళ్ళు పడుతూ ఉంటే సరే ఈరోజు ఎలాగో కొంచెం వ్లాగ్ ఉంటుందేమో స్టార్ట్ చేద్దాము, ఆదివారం ఎప్పుడు మనం స్టార్ట్ చేయం కదా అని చెప్పి. అండ్ ఈరోజు ఏంటంటే అక్కడ రోడ్ సైడ్ మొత్తం కూడా క్లీన్ చేసామండి. దానివల్ల మీకు వాటర్ కనిపిస్తున్నాయి, మొక్కలకి నీళ్ళు పడుతూ ఇంకా అక్కడ కూడా కొంచెం చేసామన్నమాట. ఎప్పుడో ఇంతకుముందు అయితే మంత్లీ వన్స్ అలా చేసేవాళ్ళం, పక్కన హౌస్ అది కన్స్ట్రక్ట్ అయ్యేది, ఎక్కువగా డస్ట్ ఉండేది కాబట్టి. ప్రజెంట్ ఏంటంటే ఎప్పుడో 2 మంత్స్కి ఒకసారి నీట్గా చిమ్మేసుకుంటున్నాం, బాగానే ఉంటుంది, ఎక్కువగా వెహికల్స్ అవి రావు కాబట్టి. సో నెక్స్ట్ అయితే ఇంకా బయట పని అయిపోయిందండి. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ముగ్గు అయిపోయిన వెంటనే కొంతసేపు అటు ఇటు తిరుగుతానండి వాకింగ్ లాగా, జస్ట్ ఒక 5 మినిట్స్. అండ్ లాస్ట్ వీక్ అంటే ఈ వీక్లో ప్రతి వారం కూడా నేను థర్స్డే ఒకసారి, మండే ఒకసారి హౌస్ అంతా కూడా తడి బట్ట వేయమని చెప్తానండి, అంటే మోపింగ్ చేయమంటాను. కాకపోతే మొన్న అంటే థర్స్డే రోజు మిస్ అయిపోయింది. ఆ రోజు మ్యారేజ్ ఏదో ఉండటం వల్ల మేము హడావిడిగా మార్నింగ్ వెళ్ళిపోతూ ఉన్నాము. సరేలే లేట్ అయిపోతుంది కదా, నెక్స్ట్ తుడుద్దురులే అని చెప్పేసరికి ఇంకా ఆ రోజు అయితే మిస్ అయిందనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ అలాగే మిస్ అయిపోతూ వచ్చింది. ఇంక ఈరోజు ఆదివారమే పెట్టుకున్నామండి క్లీనింగ్. రేపు మళ్ళీ తను వస్తారో రారో తెలియదు. ఇంక ఇంత ఇంటిని క్లీన్ చేయాలంటే నా వల్ల అయితే అస్సలు కాదండి, కళ్ళు తిరిగి పడిపోతాను. ఉన్న ఎనర్జీ అక్కడే అయిపోతే సాయంత్రం వరకు పనులు ఎవరు చేస్తారు చెప్పండి. అందుకని ఇల్లు క్లీన్ చేయలేదన్నమాట. చెప్పాలి అంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ హాల్ వరకు ఒకవేళ వీళ్ళు రాకపోయినా ఇంక మనం ఫ్రైడే పూజలు అలా చేసుకుంటూ ఉంటాం కదా, హాల్ వరకు అంతవరకు నేను చేయగలను తప్ప మిగిలిందంతా చేయాలి అంటే అంత ఓపిక రావట్లేదు. అంటే ఎక్స్ట్రా పనులు ఉండటం వల్ల. ఇంకా ఈరోజు ఇంకా సురేష్ గారు తీసుకున్నారనమాట బాధ్యత. మనం దగ్గరున్నామనుకోండి నీట్గా చేస్తారు కదా. ఇంకా తనని పెట్టేసి నేనైతే కిచెన్లో పని చూసుకుంటున్నాను, టిఫిన్స్ అవి. ఇది మ్యారేజ్కి వెళ్తే కొబ్బరికాయ ఇచ్చారండి, అది అక్కడే ఉంది. లౌకి అడుగుతా ఉంటే లౌక్య కోసమని ఉంచాము. ఇంకా అదేమో రోజు అలాగే మర్చిపోతూ ఉన్నామన్నమాట. ఆల్రెడీ కొంచెం వడలిపోయినట్లు కూడా అయిపోయింది, ఎలా ఉంటాయి వాటర్. ఇంకా కొంచెం తాంబూలం అవి ఉంటే అవన్నీ బ్లౌజ్ పీసెస్ అవి మ్యారేజెస్కి వెళ్తే ఖచ్చితంగా పెడుతూ ఉంటారు కదా అవన్నమాట. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసాము, కవర్లో ఉంటే కనిపించట్లేదు. ఇంకా అవన్నీ లోపల పెట్టుకోవాలన్నమాట. కిచెన్లో కూడా ఆల్మోస్ట్ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకైతే దోశలు వేస్తున్నానండి ఈరోజు. ఇంకా మార్నింగ్ అక్కడి వరకు మాత్రమే షూట్ చేశాను అనమాట. కాఫీ అది తాగేసి ఇంక వెంటనే స్నానానికి వెళ్ళిపోయాము. 10-11 గంటలకంతా కూడా పూజ ఉంటుందని చెప్పేసరికి ఇంకా రెడీ అయ్యామన్నమాట. ఇంకా సురేష్ గారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. పిల్లలు అయితే లేరండి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంకా దానివల్ల ఇప్పుడు వస్తుంది అనమాట లౌక్యం. ఇప్పుడు వస్తే తనను కూడా రెడీ చేసి తీసుకెళ్ళాలి. ఇంకా నేను కూడా కొంచెం టిఫిన్ తినాలి కదా అని చెప్పి చెరొక 2 దోశ తిందామని దోశలు అయితే వేస్తున్నా. సింపుల్ ఫంక్షనే కాబట్టి saree అయితే ఇది కట్టేసుకున్నా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అందులోని సమ్మర్ కదండి, అందుకని డ్రెస్ ఏదైనా వేసుకుందామంటే ఎందుకులే, ఇప్పుడు కొంచెం పెద్దదాన్ని అయిపోయాను కదా బాగా, పిల్లోడికి కూడా 10 ఏళ్ళు వచ్చేసాయి కాబట్టి కొంచెం ఇంకా నుంచి అయినా కానీ పెద్దగా బిహేవ్ చేద్దామంటే మ్యారేజ్ అయింది, మన ట్రెడిషన్స్ ఉంటాయి కదండి. నార్మల్గా ఈ ఏజ్కి మ్యారేజెస్ అయిన వెంటనే కూడా అప్పట్లో పెద్దగా అంటే ప్రతిరోజు శారీస్, నైటీస్ కూడా చాలా తక్కువ, డ్రెస్సెస్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏజ్ అయిపోతున్నా కానీ డ్రెస్సెస్ అన్నీ కంపల్సరీ అయిపోయాయి. కానీ ఒకటి మ్యారేజ్ అయిన అమ్మాయికి శారీనే అందమండి, నేను దానికి యాక్సెప్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు మనకుండే జనరేషన్ బట్టి కంఫర్టబుల్ కంఫర్టబుల్ అని చెప్పి సో మనకి ఇష్టం వచ్చినట్టు వేషాలు వేస్తున్నాం. కానీ నేనైతే డిసైడ్ అయ్యాను, టెంపుల్స్కి వెళ్ళినా బయట ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా డ్రెస్సెస్ మీద అలా వెళ్ళకూడదు, నీట్గా మనకున్న దాంట్లోనే శారీస్ కట్టుకొని వెళ్ళాలి అని చెప్పి. అందుకని ప్రతి function కి కూడా శారీసే కట్టుకుంటున్నా, డిగ్నిటీగా ఉండాలి అని అనుకుంటున్నాను అనమాట. పిల్లలకి ఏజ్ పెరిగిపోయినప్పుడు మనకి కొంచెం ఉండాలి కదా. సో నేను అనుకుంటున్నానండి, జస్ట్ ఫన్గా అయినా అనుకోండి, బట్ నాకు అనిపించింది అది. మీరేమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా చట్నీ అయితే నిన్న చేసింది ఉంది, సో అదే కొంచెం హాట్ వాటర్ వేసి కలిపేస్తున్నాను అనమాట. వన్ డేకి అయితే బాగుంటుందండి, దాని తర్వాత నాకు ఆ వన్ డేకి కూడా తినాలనిపించదు చట్నీ. ఫ్రెష్గా చేసుకుని తింటేనే నాకు తృప్తిగా అనిపిస్తుంది.
ఫస్ట్ డే తృప్తిగా తింటాను అనమాట. ఇడ్లీలోకి అయితే అసలు అప్పటికప్పుడు చేసుకొని వేడివేడి ఇడ్లీ ఫ్రెష్గా చట్నీ ఉంటేనే తినాలనిపిస్తుంది. ఇలా అయితే అసలు తినాలనిపించదు. కాకపోతే చట్నీ బాగానే ఉంటుంది, బట్ ఫ్రిడ్జ్లో పెడితే ఎందుకో నాకు కర్రీస్ అయినా కానీ ఇలా చట్నీస్ అయినా కానీ టేస్ట్ మారిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు తింటూ ఉంటారు, రోజు చేయాలంటే పిల్లలకి మార్నింగ్ టైం అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి, అందుకని చెప్పి ఇంకా అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా దోశలు వేసేస్తున్నాను, ఒకవైపు చట్నీ కూడా ఉంది కాబట్టి సరిపోయింది. సో ఇంకా రెడీ అయిపోయాను కదా. ఇక్కడ సురేష్ గారికి నాకు ఒక చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. అక్కడ టైం అయితే 10:30 అయిపోయిందండి ఆల్రెడీ. లౌక్య ఇంకా రాలేదు, తననైతే రెడీ చేయాలి. నేనేమంటానంటే ప్రతిదానికి పిల్లలు ఎందుకు, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, మనం వెళ్ళేసి వద్దాము అంటాను. లేదంటే నువ్వైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళు, అన్నింటికి ఎందుకు అని చెప్పి నేను అంటాను. ఇంకా అందులోనూ లేట్ అయిపోయింది కదండి. ఒక ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఆ టైంకి వెళ్ళాలి, కానీ టైం అయిపోయిన తర్వాత ఏదో ఫుడ్ కోసం వచ్చినట్టు ఇట్లా ఉండకూడదు అని నా ఒపీనియన్. అందులోనూ మనం కొంచెం ఇంట్రోవర్ట్స్ కాబట్టి అందరికంటే లేట్గా వెళ్ళామనుకోండి అందరూ మనల్ని చూస్తారు అని ఒక భయం అనమాట. అలా ఉంటుంది నా మెంటాలిటీ. ఆల్మోస్ట్ ఇంట్రోవర్ట్స్ నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు అందరూ అలానే ఫీల్ అవుతారని అర్థమైంది. అలాగా కొంచెం ఆ టైం ఉన్నప్పుడు ఆ టైంకి వెళ్దామని సురేష్ గారేమో నిదానంగా చేస్తూ ఉన్నారండి. దోశలు వెయ్యి, అవి వెయ్యి, ఇవి వెయ్యి అని. ఎలాగో టైం అయిపోయింది కదా, మనం వెళ్తున్నాం కదా, 12, 12:30కి అంతా కూడా అక్కడ లంచ్ ఉంటుంది, తినేస్తాం కదా. లేట్ అయిపోయినప్పుడు ఫంక్షన్స్ అప్పుడు ఇలా ఇవన్నీ పెట్టుకున్నామంటే చాలా డిలే అవుతుంది, వెళ్దాము అని నేను. సో తినకుండా ఎలా వెళ్తాము, పాప కూడా ఇంకా రాలేదు కదా, పిల్లలు కూడా ఇంకా రాలేదు కదా అని ఆర్గ్యుమెంట్ అనమాట. ఇంకా ఫైనల్గా దోశలు వద్దు ఏమొద్దు అని చెప్పి అనేసరికి ఇంకా మళ్ళీ ఎలాగో వేసేసాను కదా అని చెర్రి రెండు అయితే వేసేసాను. ఇంకా మళ్ళీ అప్పటికి లౌక్య అయితే వచ్చిందండి. మళ్ళీ ఆమెను రెడీ చేసి వెళ్ళి వచ్చేసరికి 12:30 దాకా అయిపోయింది. అంటే 12:30 సారీ, అక్కడికి వెళ్ళేసరికి 11:30 అయిపోయింది. అక్కడ ఏంటంటే ఇంకా function అది కూడా ఏం స్టార్ట్ అవ్వలేదన్నమాట. సరేలే అని చెప్పి అనుకున్నాము. సో ఫైనల్గా నా వెంటనే తినేసి ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళి వచ్చేసామండి.
ఇంకా
దాని తర్వాత అయితే నేను వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు, అందుకని ఈ క్లిప్సే ఉన్నాయన్నమాట, వాటిని అయితే యాడ్ చేస్తున్నా. అండ్ రీసెంట్గా గోల్డ్ కలెక్షన్ వీడియో పెట్టినప్పుడు చాలా డౌట్స్ అయితే వచ్చాయండి. సో వాటిల్లో నేను కొన్ని క్లియర్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ వీడియోలో మోస్ట్లీ అదే ఉండదు, వ్లాగ్ కంటే ఎక్కువ కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదండి. కామెంట్స్లో అంటే అన్నింటికి మనం రిప్లై ఇవ్వలేము, అందరికీ తెలియదు, అందుకని వీడియోలో చెప్తున్నాను. అండ్ గోల్డ్ కలెక్షన్ వీడియోలో మీరు వీడియో షేర్ చేశారు, అసలు ఒక్క డిజైన్ అయినా కరెక్ట్గా చూపించారా, అవి అసలు రియల్ గోల్డ్ కానట్లున్నాయి, అందుకని దూరం దూరం నుంచి కవర్ చేశారు అని చెప్పేసి అయితే అన్నారు. బట్ అక్కడ రియాలిటీ ఏంటంటే అండి, నేను చూపిద్దామని అనుకున్నాను, దగ్గర నుంచి చూపిద్దాము అని అంటే సురేష్ గారు జూమ్ చేసినా కానీ క్లారిటీ మిస్ అవుతుంది. సో నేను సైడ్ యాడ్ చేసుకుందాము ఒక్కొక్క డిజైన్ని అని చెప్పేసి అనుకున్నాను. మన దగ్గర ఎక్కువ కలెక్షన్ ఏం లేదు కాబట్టి సైడ్ స్క్రోల్ చేద్దాము అనుకున్నాను.
కాకపోతే తర్వాత ఏం జరిగిందంటే ఆ రోజు వెంటనే వీడియో అయిపోగానే నాకు వెంట వెంటనే పనులు ఉన్నాయి, కస్టమర్ ఎవరో వచ్చారు, వాళ్ళతో మాట్లాడాను. అండ్ దాని తర్వాత మీరు నిన్న వ్లాగ్ కూడా చూసినట్లయితే అట్లాగా గందరగోళం అయిపోయింది, నా ఎనర్జీ అయిపోయి కొంతసేపు పడుకొని లేచాను. సో అట్లా మళ్ళీ డౌన్లోకి వెళ్ళడం, అట్లా ఆ రోజు చాలా హడావిడి అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ నాకు యాడ్ చేయడానికి కుదరలేదు. ఆ లోపు ఏంటంటే ఒక వీడియోని దాంట్లో కొంచెం ప్రమోషన్ కూడా యాడ్ చేశాను మమాఎర్త్ది, వాళ్ళకి పంపించాను అనమాట. వాళ్ళు దగ్గర దగ్గర 5 to 6 days అయితే హోల్డ్ చేశారు. వెంటనే మళ్ళీ రివ్యూ ఇచ్చేసి మీరు అప్లోడ్ చేసేసేయాలి, 10కి అంతా అప్లోడ్ చేయకపోతే మేము తీసుకోము అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక ఆ రోజు పెట్టేశాను. ఇప్పుడు ప్రజెంట్ చూపిద్దాము అన్నా కానీ కొంచెం అందులో గోల్డ్ అయితే కొంచెం నా దగ్గర ప్రజెంట్ లేదనమాట. కాకపోతే ఎక్కువ మంది అడిగింది ఏంటంటే ఈ కడ అవి కొంచెం చూపించండి అన్నారు. సో వీలైతే షార్ట్ వీడియోలోనే యాడ్ చేస్తానండి మీ అందరి కోసం. అండ్ రియల్ గోల్డ్ కాదు అనడానికి దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తాను అంటే, రియల్ గోల్డ్ కాకుండా లేనిది చూపించుకోవాలంటే నా దగ్గర చాలా ఉంటుందండి. మీకు తెలిసినట్లయితే సురేష్ గారు గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, సో వీక్లో కొన్ని కొన్ని సార్లు అయినా కానీ తీసుకొస్తూ ఉంటారనమాట గోల్డ్. అంటే పెద్ద పెద్ద లాంగ్ సెట్స్ అవి కూడా కొన్ని కొన్ని టైమ్స్ తీసుకొస్తూ ఉంటారు కదా కస్టమర్స్ కోసము. సో అలాంటప్పుడు ఇవన్నీ నావే అండి అని చెప్పి చూపించవచ్చు. బట్ ఏ రోజు కూడా నేను అలా చెప్పాలి అనుకోలేదు, ఇది తీసేసుకున్నానని చెప్పి ఒక వీడియో పెడితే నాకు వ్యూస్ వస్తాయి అంటే ఆల్రెడీ దాంట్లో హాల్ మార్క్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మీరు నమ్ముతారు. బట్ ఏ రోజు కూడా నేను అలాంటి ప్రయత్నాలు చేయలేదు. మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటికి చూసినట్లయితే అవకాశాలు ఉన్నా కానీ నాది అని నేను ఎప్పుడూ చెప్పుకోలేదండి. నాకున్నదే నాదవుతుంది కానీ ఎవరిదో నేను ఎందుకు చెప్పుకుంటాను, నాది ఉండేది కొద్దిగా అయినా కానీ నాకే చెందుతుంది అని నా ఒపీనియన్ అనమాట. సో వీడియోలో క్లారిటీగా చూపించకపోవడానికి రీజన్ అయితే అదండి. ఇంకా ఈ బ్రాస్లెట్ గురించి వాటి గురించి మీరు ఏవైతే అడుగుతున్నారో అవి ఒక్కొక్కటిగా షార్ట్స్లో అయితే రేపటి నుంచి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అండి బయటకు వెళ్ళామన్నమాట. బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు నెయ్యి అయితే తెచ్చుకున్నామండి. మాకు దగ్గరలో నవాబ్పేట ఉంటుంది అనమాట, అక్కడైతే ఫ్రెష్గా దొరుకుతుంది, బాగానే ఉంటుందండి నెయ్యి. హాఫ్ కేజీ వచ్చేసి 250 200 అనుకుంటా, 200 250 అండి. కేజీ వచ్చేసి 500 అన్నారు, 500 400 నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో అలా అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గోల్డ్ గురించి అసలు రేట్స్ కూడా తెలీదా అని కూడా అన్నారు, దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అంటే రీసెంట్గా తీసుకున్నావు కదా, గోల్డ్ రేట్స్ తెలియకుండా గోల్డ్ వెయిట్ తెలియకుండా నేను తీసుకున్నావా అని అంటారు. దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే అండి, బయట నేను తీసుకుంటే దానికి క్యాలిక్యులేషన్స్ వెయ్యాలి, సురేష్ గారిదే బిజినెస్ కాబట్టి నా హస్బెండ్ నన్ను మోసం చేయరు కదా, సో అదనమాట. ఇంకా దానికోసం ఏంటంటే నా దగ్గర ఉన్న మనీకి నాకు ఎంత వస్తుంది, నాకు ఏది నచ్చింది అంతవరకే చూసుకుంటాను. కానీ అంటే ఇంత వెయిట్ ఉంది, ఇంత క్యాలిక్యులేషన్ అయితే నా బ్రెయిన్కి అవసరం లేదు అనిపిస్తుంది. ఆయనే కాబట్టి ఇంకా దానికి అంటే తను చూసుకుంటారు కదా అదంతా, ఎంత ఏది తీసుకోవాలి, ఏదైతే బెటర్ అని చెప్పి తను ఆలోచిస్తారు కాబట్టి ఇంకా నాకు అవసరం లేదు అంత డీప్గా వెతికి అంత డీప్గా నేను బేరం ఆడేసి తగ్గించుకొని ఇవన్నీ నాకు అవసరం లేదు కదా. గోల్డ్ విషయంలో సురేష్ గారి మీద వేసేస్తాను అనమాట. గోల్డ్ గురించి అయితే నేను పట్టించుకోను. నాకు కావాల్సింది ఏంటి, నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది, నాకు ఈ మోడల్ కావాలి, ఇది నచ్చింది, నాకు నా దగ్గర ఉన్న అమౌంట్కి ఇది వస్తుందా, ఓకే వచ్చింది కదా అంతే తీసేసుకుంటాను. దానివల్ల పర్టికులర్గా నేను వెయిట్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోనండి. గోల్డ్లో అయితే ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నాను. నా హస్బెండే కాబట్టి తను హ్యాండిల్ చేసుకుంటారనమాట అవన్నీ. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం గోంగూర పచ్చడి ఉంటే అన్నం అయితే తినేసానండి నేను. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తినాలని అనిపిస్తుంది కానీ ఎందుకో అండి మనం ఇంట్లో తిన్నంత తృప్తిగా బయట అయితే తినలేము. సో నాన్ వెజ్ పెట్టారు కానీ నేను అస్సలు తినలేదన్నమాట. మంచి ఎండకి అసలు నా వల్ల కాలేదు, ఎందుకు అనవసరంగా వచ్చాను, ఇంట్లో ఉండి గోంగూర పచ్చడి ఉంది కదా మంచిగా తినుంటే బాగుండేది అనిపించింది. బట్ మనం వెళ్ళేది ఫుడ్ కోసం కాదు కదా, అట్లా కనిపించి కొంచెం లైట్గా తినేసి అయితే ఇంటికి వచ్చాము. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ ఇడ్లీ పెట్టమన్నారండి, ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చట్నీ అయితే ఫ్రెష్గా చేసేసి ఇడ్లీ పిండి ఉంది, ఇంక ఇడ్లీ పెట్టేద్దాము, ఇప్పటికిప్పుడు ఏం లంచ్ చేద్దాంలే, గోంగూర పచ్చడి అవి పిల్లలు ఇష్టంగా తినరు, ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకైతే ఇడ్లీ పెట్టిచ్చేస్తున్నాను అనమాట. అండ్ మీకున్న డౌట్స్ అయితే క్లారిఫై అయిపోయాయి కదా అండి, ఇదనమాట నేను ఇచ్చే క్లారిఫికేషన్ అయితే. గోల్డ్ వెయిట్ గురించి వాటి గురించి తెలియకపోవడానికి అయితే రీజన్ అదనమాట. అంత నేను నాకుండే టైంకి ఫుల్ ఫుల్ అయిపోయి ఉంటుందండి, నా బ్రెయిన్ ఖాళీ ఉండదు. వర్క్స్ అని, కస్టమర్స్ అని, వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడము, యూట్యూబ్ గురించి ఇవన్నీ ఫుల్ అయిపోతూ ఉంటాయి. ఇంకా ఇవన్నీ హస్బెండ్ చూసుకుంటున్నప్పుడు తన బ్రెయిన్కి కూడా కొన్ని వదిలేయాలి కదా. సో తనకి కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఏం తీసుకుందాం, కేడిఎం తీసుకుందామా, నాన్ కేడిఎం తీసుకుందామా, ఇలా డిస్కషన్స్ ఉంటాయన్నమాట. సో కొంచెం డైలీ వేర్ యూజ్ చేయవు కదా, కేడిఎం తీసుకో అంటారు. అట్లా ఆ డిస్కషన్సే ఉంటాయి. తనకి ఏది బెస్ట్ అనేది తెలుసు కాబట్టి ఇంకా తను ఇచ్చింది నేను తీసేసుకుంటాను అనమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇంక ఇడ్లీ పెట్టేసుకుని ఇంకా ఆ రోజు అయితే అంతేనండి. ఆఫ్టర్నూన్ వచ్చామా, బాగా ఎండ ఉండిందనమాట ఆ రోజు కూడా. సో అందులోనూ కొంచెం నాన్ వెజ్ అది తినేసరికి నాకు ఎందుకు అంత అనిపించలేదు బాగా, అంటే కళ్ళు తిరిగినట్లు అట్లా అనిపించాయి అనమాట ఆ ఎండకి. ఇంక వెంటనే ఇంటికి వచ్చేసి saree అది చేంజ్ చేసుకొని పడుకొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ బయటకు వెళ్ళి కొంచెం పని ఉంటే అది చూసుకొని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే సారీ ఇడ్లీ అయితే పెట్టేసుకుని తినేసాము. ఇంకా ఆ రోజు ఆదివారం అయితే అలా గడిచిందండి. మామూలుగా ఆదివారం అయితే ఫుల్ రెస్ట్లో ఉంటాను. వర్క్స్ అయితే ఇంకేదైనా అర్జెంట్ ఉంటే పెడతాను, కానీ ఆదివారం కూడా ఆ వర్క్స్ అర్జెంట్ లేదు అంటే మండే నుంచి స్టార్ట్ చేసుకుంటాను. సో ఇదండి ఇలా జరిగిందనమాట. అండ్ మీ అందరి క్వశ్చన్స్ కూడా ఒకే వీడియోలో అంటే కామెంట్స్కి రిప్లైస్ అవి కాకుండా ఒకేసారి వీడియోస్లో కూడా రిప్లైస్ అయితే ఇచ్చేసానని అనుకుంటున్నాను. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే, హోప్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? అండ్ ఏ కలర్ అంటే గోల్డ్లో కొన్ని అయితే ప్రజెంట్ నా దగ్గర లేవన్నమాట, కొంచెం చిన్న అవసరం పడి బ్యాంక్లో అయితే మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. సో ఉన్నవైతే అంటే బ్రాస్లెట్ అడుగుతున్నారు. మోస్ట్లీ అదైతే నా దగ్గర ఉంది కాబట్టి దాన్ని చిన్న చిన్నగా ఏదైనా ఉన్నవైతే మీకు వీడియో షార్ట్స్లో క్లారిటీగా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంక నుంచి మన వ్లాగ్స్ అనేవి మార్నింగ్ టైంలోనే పెడదాం అనుకుంటున్నా. యాక్చువల్గా గత 2 ఇయర్స్ నుంచి అనుకుంటానండి డిలే అయిపోతూ వస్తుంది. నేనేమో ముందుగానే రెడీ చేసుకుందాం అనుకుంటాను, కాకపోతే ఆ టైంకి కస్టమర్స్ రావడము, నాకు ఏదైనా ఫోన్ ప్రాబ్లం అవ్వడము, అలాంటి వాటి వల్ల ఏంటంటే మార్నింగ్ 12:30కి అంటే ఇంతకుముందు నా రెగ్యులర్ టైం వచ్చేసి 10 నుంచి 11 అయింది, 11 నుంచి 12 అయింది, తర్వాత 1 అయిపోయింది. ఇప్పుడు 12:30 అయిపోతుంది, 2 అయిపోతుంది, 3 అయిపోతుంది. అసలు ఆ టైంలో పెట్టడం వల్ల కొంచెం వీడియోస్ పెట్టినా కానీ వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని ముందు డేనే ఇంక నుంచి నేను కొంచెం షెడ్యూల్ చేసుకొని మార్నింగ్ టైంలో 11:30కి అలా పెట్టేశాను అనుకోండి, మీకు వీలున్నప్పుడైతే చూసుకుంటారు. కొన్ని రోజులు నాకు ఒక టైం ఆఫ్టర్నూన్ కంటిన్యూ అయిపోయింది, కొన్ని రోజులు మీకు కొంచెం అటు ఇటుగా అనిపిస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
కాబట్టి.
ఇంక నుంచి రెగ్యులర్గా మార్నింగ్ టైంలో అయితే 11:30కి అలా పెట్టేస్తూ ఉంటాను. తప్పకుండా మీ టైం వీలు చూసుకొని చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. ఫ్రెష్గా చట్నీ కూడా చేసేసానండి. ఏది చేసినా కానీ కష్టపడేది అంటే కొంచెం వీడియో షేర్ చేసేది, వ్యూస్ వచ్చిన డబ్బులు పక్కన పెడితే వ్యూస్ మంచిగా వస్తున్నాయని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, దానికోసం అనమాట. Thank you అండి, బై, టేక్ కేర్.